గత 20 సంవత్సరాలుగా భాగ్యనగరంలో అంగరంగ వైభవంగా ఈ యొక్క శోభాయాత్రను నిర్వహించుకున్నాం. ఈసారి 21 సంవత్సరం. ఈ యాత్రలో అనేకమైనటువంటి ధార్మికమైనటువంటి సంఘాలు పాల్గొంటాయి. హిందూ యువకులు అందరూ పెద్ద ఎత్తున పాల్గొంటూ ఉన్నారు. ఈసారి కూడా పోయినసారి కన్నా ఎక్కువ, గత సంవత్సరం కన్నా ఎక్కువగా హిందూ యువకులతో పాటు కుటుంబ సమేతంగా అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని బజరంగ్ దళ్ పిలుపునిస్తూ ఉంది. ఈ యొక్క యాత్ర ముఖ్య ఉద్దేశము హిందువులో చైతన్యం కొరకు, యువకులను దేశభక్తులుగా తీర్చిదిద్దడం కొరకు, జాతీయ భావాల గురించి ఆలోచిస్తూ ఈ నా దేశం అనే ఒక భావన కల్పిస్తూ, విడిపోతే మనని బతకనివ్వరు అనే విషయం కూడా తెలియజేయడము. మనకు అనేకమైనటువంటి సంఘటనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. బంగ్లాదేశ్లో ఈరోజు కులం పేరు చెప్పి చంపట్లేరు. ఈరోజు కోల్కత్తాలో కొన్ని జిల్లాల్లో హిందువుల యొక్క కార్యక్రమాలు జరగనివ్వట్లేవు. ఎందుకంటే హిందువుల్లో అల్పసంఖ్యాకులుగా మారిన కారణంగా, మైనార్టీలుగా మారిన కారణంగా, మనం జనాభా తగ్గిన కారణంగా ఈరోజు దేశాలుగా విడిపోతూ ఉన్నాయి. ఆ పరిస్థితి కూడా ఈ భాగ్యనగరంలో రాకూడదు. అందరూ కూడా కలిసికట్టుగా ఉండి ఈ మత మార్పుల యొక్క మాఫియాను, లవ్ జిహాద్ యొక్క మాఫియాను దూరం చేయాలి. మనమందరం కలిసికట్టుగా ఉండాలి. మన దగ్గర భాగ్యనగరంలో అనేకమైనటువంటి దేవాలయాల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. కొన్ని చోట్ల వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి ఇది వక్ఫ్ బోర్డు భూమి అని కబ్జా చేస్తూ ఉన్నారు. నిన్న పార్లమెంట్లో వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు పెట్టారు. దాన్ని సమర్థిస్తూ అసలు వక్ఫ్ బోర్డే ఉండొద్దని కూడా బజరంగ్ దళ్ డిమాండ్ చేస్తూ ఉంది. వక్ఫ్ బోర్డు ఒకవేళ ఉంటే దానికి మద్దతు చేస్తున్నటువంటి హిందువులకు కూడా బజరంగ్ దళ్ నుండి ఒక విషయం చెప్పదలుచుకున్నాము. మన ఇల్లు కూడా ఇది వక్ఫ్ బోర్డుకు సంబంధించిందంటే వక్ఫ్ బోర్డుకి వెళ్ళిపోతుంది. రాజకీయ నాయకులు కూడా కొంతమంది దానికి సమర్థిస్తూ ఉన్నారు. ఈరోజు మన తెలంగాణ సెక్రటరీ ఏదైతే ఉందో, అసెంబ్లీ ఏదైతే ఉందో, ఇది వక్ఫ్ బోర్డు అంటే అది అప్పనంగా అప్పగించాల్సినటువంటి పరిస్థితి బిల్లును దుర్మార్గమైనటువంటి గత ప్రభుత్వం యూపీఏ ప్రభుత్వం తీసుకొచ్చింది. అందుకని ఇప్పుడు కూడా వాళ్ళు సమర్థిస్తూ ఉన్నారు దాన్ని. కాబట్టి ఇది ఎట్టి పరిస్థితుల్లో ఉండదు అని కూడా యువకుల్లో చైతన్యం నింపడం, మన యొక్క భరతమాత యొక్క భూమిని కాపాడదాము, మన ధర్మాన్ని కాపాడదాము, దేశం గురించి మనము కట్టుబడి నిలుద్దామని కూడా యువకుల్లో చైతన్యం నింపడం గురించి ఈ యొక్క శోభయాత్ర చేస్తూ ఉన్నాం.
గత సంవత్సరము ఈ శోభాయాత్ర చాలా అద్భుతంగా జరిగింది. ఈ భాగ్యనగరంలో కాదు, తెలంగాణ జిల్లాల్లో దాదాపుగా గ్రామాలు, మండలాలు, జిల్లా కేంద్రాలు పెడితే కొన్ని వేల ర్యాలీలు జరుగుతూ ఉన్నాయి. ఇది కేవలం విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నాము. రేపు ఏప్రిల్ 12వ తారీఖు నాడు ఈ యొక్క వీర హనుమాన్ విజయయాత్ర హనుమాన్ జన్మోత్సవ సందర్భంగా తీయడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్క హిందూ బంధువులందరూ పాల్గొని విజయవంతం చేస్తారని ఆశిస్తూ అందరము మనం పాల్గొందాం, మన శక్తిని నిరూపిద్దాం, మన ధర్మాన్ని కాపాడదాము, దుర్మార్గులను, మత మార్పుల యొక్క మాఫియాను తరిమి కొడదామని కూడా ఈ సందర్భంగా బజరంగ్ దళ్ నుండి పిలుపునిస్తా ఉంది. జై శ్రీరామ్.